నేను ఇప్పుడు పాడుతున్న ఈ గీతము మేఘ సందేశం అనే చిత్రంలోనిది. శ్రీ వేటూరి సుందరరామమూర్తి గారు ఈ గీతాన్ని రచించారు. కేజే జేసుదాసు గారు ఈ పాటను పాడారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై, ఈ ఎడారి దారులలో ఎడద నేను పరిచానని, కడిమి ఓలె నిలిచానని, ఉరమని తరమని ఊసులతో ఉలిపిరి చినుకుల భాషలతో విన్నవించు నా చెలికి విన్న వేదన నా విరహ వేదన. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా. రాళ్ళు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, రాళ్ళు పూల తేనియకై రాతి పూల తుమ్మెదనై, ఈ నిశీది నీడలలో నివురులాగా మిగిలానని, శిథిల జీవినైనానని, తొలకరి మెరుపుల లేఖలతో రుధిర బాష్ప జలధారలతో ఓ ఆ ఆ విన్నవించు నా చెలికి మనోవేదన, నా మరణయాతన. ఆకాశదేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం, మేఘ సందేశం. Nellore narajana అనే ఛానల్ను షేర్ చేసి, లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా Nellore narajana అనే ఛానల్ను తప్పకుండా షేర్ చేయండి. Thank you, thank you very much.